బాధ బొబ్బరి రాదు.
ఏదైనా అసలు నీకు ఈ ఇసుక వెరైటీలు వేసుకుంటేనే మంచిది.
అది కొంచెం పెట్టుబడి తగ్గించుకోవాలంటే వీటిలో రావాలి మనం.
సరే.
ఇది అచ్చు 14 ఎకరాలు.
సార్, ఫస్ట్ కోత అంతే నేను.
అవి ఫస్ట్ పెద్ద లెక్కలే కాదు, 7 క్వింటాల్ 3 ఎకరాలు కూడా
ఇప్పుడు ఎకరా 35. ఆయన కూడా వేసిందా? ఫస్ట్ 8, 4, 4.
పర్లేదు, బాగానే ఉంది.
బాగా నల్లగా ఉంటుంది.
మేము
డ్రై అయిన తర్వాత ఏంటంటే నలుపు ఉండడం వల్ల మంచి కలర్ వస్తుంది. తర్వాత ఈ సైజులో ఉండటం వల్ల మనకి కాయ బాగా డెవలప్.
అదే తెలంగాణ మొత్తం బాగా డిమాండ్
వైరస్ కానీ చాలా వరకు లేదు.
మంచిగా.
ఇదే వైరస్ రకాలు చాలా వచ్చాయి, చాలా కంపెనీలు వచ్చినా కూడా వాటిలో
అయితే ఒకసారి అబ్బాయి మాకు నారిచ్చింది, నాకు అర్థం కాలేదు కానీ కాయ కూడా కింద పడుతుంది.
40 క్వింటాలు అయిపోయింది. అటు ఇటు
ఇంకా 40 ఎంత చెట్టు ఉంటే ఎంత చెట్టు కాయలు. బాగానే పండింది పాపం. ఆ అబ్బాయి ఇచ్చింది నాకు.
పడిపోయింది కాయ, బరువు అయి పడిపోయింది.
పడిపోయింది.
బరువు అయి పడిపోయింది. అంత ఆ సైజు వచ్చేది.
అంత కాపు ఉంది. ఏ ఊరు పెద్దాయనా? నడికూడి. ఎట్లా ఉంది ఈ వెరైటీ?
వేసుకునే
బాగుందా? ఇత్తనం పేరు శక్తిమాన్. ఇప్పుడు బాగుందంటే ఏం గమనించావు పెద్దాయనా?
గమనించేది ఏంది, ఇది నల్లి తట్టుకుంటది,
దగ్గర జరగండి.
ఏదైనా బొబ్బర్ లేదు, పెట్టుబడి కూడా వాటి మీద తగ్గి
ఆ.
రేట్లు కూడా కూలీలు తక్కువ. ఏదైనా వేసుకున్నావు 4 ఎకరాలు, 4 ఎకరాలు వేసుకున్నాడు, 1 ఎకరం 2 ఎకరాలు వేసుకుని వేసుకోవచ్చు,
దిగుబడి ఎక్కువ వేసుకోవచ్చు, ఖచ్చితంగా వేసుకోవచ్చు.
ఇబ్బంది లేదు, అసలు రైతుకు ఒకటి ఇబ్బంది లేదు ఇది.
అదేలేండి. వెరైటీ పేరు శక్తిమాను. ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే ఈ వచ్చే సంవత్సరం కూడా కొత్త ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది వెరైటీ.
అదేలే ఏడ మరి.
బాగాలేదులే మన అవతారం. నేను కూల్ అబ్బాయి ఉంటే కింద మడవలు చెబుతుంటే కొద్దిగా మీద పడుతుంది.
ఇత్తనం పేరేంది?
ఏ తీకాక నేను చెప్పలే, చిన్న వీడియో బాగా. అయితే నారు కొద్దిగా ఇప్పుడు అనుమానం పెట్టేసి అబ్బాయి అన్న నా మీద నమ్మకం మీద అన్నా ఈ అబ్బాయి సురేష్ తెలుసులే బాగానే.
నాకు అసలు మూడో రోజే చెప్పిండు సంగతి టంటం రబ్బాయి ఏందని
చెప్పిండే పాప. చెప్పాయా శక్తి మన పాప మా అబ్బాయి నన్ను అడుగుతున్నాడు.
మనకేం తెలుపా, మన వెంకటేశ్వర అయితే.
అన్న ఓకే, thank you. ఓకేనా? ఫీల్డ్ ఎట్టుంది?
బ్రహ్మాండంగా నిన్ను చెప్పేది
నువ్వు చెప్పాలా నలుగురికి?
బాగుంది. కోతమ్మ
అన్న ఓకే, భోజనం చేయండి.
ఏమంటే గెనిపెడమైనా దగ్గర 2 కాయలైనా ఒకటి, ఇది ఒక కాయన ఒకటి.
నలుగురు వస్తారు కాయలు
వస్తారు.
మామయ్య లైవ్ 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 అంటున్నా.
నారాయణ బ్యాచ్.
తర్వాత
తీసా ఇది.
మనకి చాలా మంది ఉంటారు డిస్ట్రిబ్యూటర్లు, ఒకరు ఉంటారన్న.
శాంపిల్ ఇచ్చినాయగా.
ఇదండి.
అయితే బరువే.
వెరైటీ పేరు వచ్చేసరికల్లా శక్తిమాన్ అండి. శక్తిమాన్ వ్యాగ్రో సీడ్స్ వారి శక్తిమాన్.
బోట్లు పట్టుకోండి అన్న.
మేజర్గా మనం గమనించాల్సింది హైబ్రిడ్ మొక్కలేనండి. వైరస్ కానీ నల్లిని కానీ చాలా వరకు తట్టుకుంటుంది. మనం గమనిస్తున్నాము. ఎక్కడ కూడా చూడండి, మీకు ఒక్క మొక్క కూడా వైరస్ నల్లి సోకిన మొక్క లేనే లేదు.
పట్టుకో, అదేంది ఎటు
కోసేస్తాం మనం ఏంటంటే
పట్టుకో, మీకెళ్ళి పట్టుకుంటే
కోస్తుంటే.
ఆ.
రండి రండి.
చేస్తావు నువ్వు తోట
రెండోది వెరైటీ వచ్చేసరికల్లా నాటు రకం నెంబర్ 5కి వెళ్తుందండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 24,000 పడింది. రెండో క్వాలిటీ పేరేచర్ల రైతు గుంటూరు మార్కెట్లో అమ్మాడు 24,000. సిరిపూర్ మాత్రం ఊర్లో అమ్మాడు 22,000. మనకి నాటు కంటే కూడా ఒక 1000 1500 రేట్ ఎక్కువే పడుతుంది.
అదేలే, ఈ నలుగురు రైతులకి ఇస్తే మొత్తం ఈకే ఇచ్చింది.
డొల్ల ఉంటుంది కాయ, ఆరిన తర్వాత సైజు ఉండటం వల్ల బాగా డెవలప్ ఇది.
నాకు ఒకడికి, కొట్టించేవాడి గారికి మొత్తం.
ముడత రాదు. అక్కడ ఉంది చూడండి కాయ కూడా ఎండు మిర్చి కూడా ఆడ పెట్టాము.
ఎట్లా ఉంది పెద్దాయన?
బాగుందండి, నెంబర్ 1.
బాగుందా? నెంబర్ 1 అంటే ఏం నచ్చింది? వెరైటీ ఏం బాగుంది?
రంగు కానీ కాయ కానీ బాగుంది.
బాగుంది.
అయితే గునుపు ఎడంగా అయినా కాపు బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఆ, కాపు చిక్కగా ఉంది. నల్లి తట్టుకుందా?
కాయ బాగా తట్టుకు అసలు నల్లి దీనికి మళ్ళీ అదేంది లేదు.
ఉమ్.
ఈ రంగు ఉందో ఈ రంగు ఉంటుందా నల్లి ఉంటే?
ఆ, ఆ. ఉన్న కాపు వరకు ఎన్ని గంటలు అయింది అనుకుంటున్నావు? ఉన్న కాపు వరకు నీ అవగాహన.
ఒక 20 అవుతాయి అనుకున్నాం.
ఇప్పుడు ఉన్న కాపు వరకు
20 కాదు, 20 కాదు,
పచ్చికాయ ఉండదు మొత్తం.
ఆ, ఆ?
25 చొప్పున వద్దండి. పక్క అయితే పండుగ అయితే 25 వద్ది.
ఒక 20 అవుతాయి అనుకున్నాం.
ఆ, ఆల్రెడీ 140 క్వింటాలు కోసాడు.
అదిగో
ఉంది, ఆడుంది, అక్కడ ఉంది.
పండుగ వచ్చిందా?
ఆ, మండే ఆల్రెడీ ఆడుంది.
దీంట్లో పోసిండ్లే, పోసిండ్లే.
ఎన్ని ఎకరాలు?
4 ఎకరాలు.
4 ఎకరాలు 100 క్వింటాలు మన పోసిండు.
120. ఎంత ఇది?
ఇది 2 ఎకరాలే.
ఇది ఎకరం 70 సెంట్లు.
మరి ఇదే మేము చెప్పింది, అది కాదు మేము చెప్పింది ఇది.
ఇది ఎకరం 70 సెంట్లు. ఇదే
పండుగ
నిన్నటికి ఇవాళ వస్తే మాకు 20 అయితే మొత్తం 160 క్వింటాలు లెక్కేసుకుని ఎంత అవుతుందో.
అది.
బాగుంది.
2.5 కాడికి వస్తాయా మరి?
అసలు రంగు కాదు మనకి ఇది నల్లికి వంగలు అసలు ఇది.
కింటానికి ఇది 10కి 2.5 వస్తాయి. నేను అదే అంటుంది, 20 చొప్పున వస్తాయి.
ఈ కోత ఎకరానికి 20 కాడికి.
తర్వాత లెక్క.
ఓకే. ఆడున్నాయి చూడు, కట్ చేసి ఉన్నాయి. ఆడ కట్ చేసి ఉన్నాయి చూడు.
ఆడికి పోయి చూసుకో. నీ
అన్నా అంజన్న.
అయితే మీరు పేర్లు రాపించుకునే దగ్గర ఆ బోర్డు చూపి, బోర్డు
లేకపోతే ఒలిచి తీసుకో.
చూడండి ఏమైంది, చూడండి ఏమైంది.
కాదులే ఆయన విత్తనాలు ఉన్నాయా మరి?
ఎందుకంటే
పూతలో పిండి ఉందా?
అక్కడే.
సరే.
ఎట్లా ఉందన్న? బాగుందా? ఏ ఊరు నుంచి వచ్చారు?
నడిపిడే
నడుకుడే జైన వాళ్ళన్న పంపించిండా? ఓకే ఓకే ఓకే.
చేయనాలన్నా ఫోన్ చేయమండి కదా.
ఎట్లా ఉంది ఇతను?
విత్తనం బాగుందన్న, బొబ్బర నల్లి కానీ ఏమి లేకుండా బాగా కాసింది. దిగుబడి కూడా బాగా వచ్చింది.
కాయ సైజు ఎలా ఉందన్న?
సైజు కూడా బాగా పొడుగుంది, బాగా బాగుందన్న.
నల్లి కూడా రాలేదు,
నల్లిని తట్టుకుందా?
నల్లిని తట్టుకుంది.
నల్లి కూడా ఆపింది, ఏం లేకపోయింది కూడా.
తట్టుకుంది. మీ అభిప్రాయం చెప్పండి అన్న, ఈ శక్తిమాన్ వెరైటీ గురించి మీ అభిప్రాయం చెప్పండి రెండు మాటల్లో.
చెప్పు పులబ్బన్న.
ఎట్లా ఉంది?
క్వాలిటీ బాగుంది, పర్వాలేదు, కాయ సైజు ఉంది, ముట్టుకోదగిన విత్తనం విత్తనం చాలా బెస్ట్ బాగానే ఉంది, వేసుకోవాలి తగిన విత్తనం విత్తనం.
చెప్పు, పట్టుకో పట్టుకో.
ఓకే, నడుగుడు నుంచి వచ్చారు.
దొరుకుతుంది పుట్టాలండి.
ఓకే, మంది గురజాల, గురజాల బస్ స్టాండ్ పక్కనే పద్మజ సీడ్స్.
గురజాల.
ఓకేనా?
విత్తనానికి వచ్చేసి మేము
మన ఊరోళ్ళు మొత్తం మన కాడికి వచ్చేది, పెదగా బాబాయ్ వాళ్ళందరూ మన కాడికి
పెదకాపోళ్ళు మేము
వాళ్ళు
వచ్చేది.
వచ్చాం,
ఆంజనేయులు ఉందిలే.
నా నెంబర్ ఉంది, వీళ్ళ కాడ తీసుకో.
గడరా వాళ్ళకి వచ్చా, మీకు వచ్చేసిందా?
జయనాల గారి దగ్గర అడిగినా చేయొద్దు మనం మొత్తం.
ఓకే.
మన ఊరు వాళ్ళందరూ మన కాడికిలే, ఎవరిని అడిగినా చెప్తారు.
మా ఏరియా సెట్ అయ్యేది ఎట్లా గురజాల, పులిపాళ్ళు కొంచెం తేజాలు వేస్తారు, కానీ మాకైతే ఎక్కువ గురజాల సెట్ అవుతుంది.
తర్వాత ఏంటంటే మనకు నిన్న మొన్న మనం అమ్మింది ఫీడ్బ్యాక్ తీసుకున్నామండి. వేరే ఫార్మర్ మనం ఎలానే డెమో ఇచ్చాం ప్రతి చోట పై అయితే ముడతలేదు. మీరు కావాలంటే చూడండి, ఎనిమిది చూసి
చెప్పిండు అదే నాకు తెలుసుగా,
ముడత లేకపోతేనే
4 కేజీలు కోసారు. రేటు పడుతుంది, ముడత వస్తే మాత్రం రేటు తగ్గుతుంది.
ముడత రాదు. ఇప్పుడు
ఉంది పసిలపాటులో పసలు పసలపాడులో లక్ష ఎందుకు పవర్
మనకు చాలా రకాలు ఇచ్చారండి కావేరీ వెరైటీ అని. వచ్చినా పోలేదంటే ఏ వెరైటీ అయినా కూడా వైరస్ అనేది ఖచ్చితంగా మనం ఫస్ట్ తట్టుకోలేకపోతాం. కానీ మన వెరైటీలో ఇట్లనే కాదు, ఇక్కడ ఇచ్చాం హోటల్ నరసింహారావు అమరయ్య గారికి, నారాయణ నరసింహ గారికి.
పసలపాటు టాక్ చెప్పింది టాక్ అన్న ఒక్కడే వేసింది అది.
ఎవరి దగ్గర కూడా ఏ పొలంలో కూడా నల్లి కానీ వైరస్ కానీ లేనే లేదు. అలా
బంగారం అయినా ఇంతకుముందు పాత నెంబర్ పోయి ఇస్త్రీ చేసి పెట్టేవారు, పక్క ముడత లేకుండా. అట్లంటే మీకు కన్ను కొట్టుది.
మంచి మా మార్కెట్లో కూడా మంచి ప్రైస్ పోతుంది. నెంబర్ 5కి ఈక్వల్గా పోతుంది. నాటు మీద ఒక 1500 2000 ఎక్కువ పోతుంది వెరైటీ. అలా కాయ
ఈ లక్ష్మణుడిలో నాందారి అనేసారు, నాందారిలోనే 304 302 అట్టుంది, 302 అనేసారు.
45? ఓకే.
మన ఎదురు నర్సరీ ఆ పిల్లగాడు వేసింది బాగానే నిట్నే ఉంది, సైజు ఇదే సైజు.
పచ్చికాయ కూడా బ్రహ్మాండంగా పోతుంది.
పచ్చికాయ కొయ్యర్లేన్నా ఈ రేటు మీద 24,000 మీద ఎన్ని?